Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీ. మనకు ఎలాంటి పిండిలు ఇంట్లో అవైలబిలిటీగా లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా వితిన్ 5 మినిట్స్లో చేసుకునే బ్రేక్ఫాస్ట్ అండి. ఇలాగ ఒక కప్పు జొన్న పిండితోటి మనం ఇలాగ జొన్న రొట్టెలను చేసుకోవచ్చు. చల్లారిపోయిన తర్వాత కూడా గట్టి పడుకోకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే ఇలాగ చేసుకుని మనం ఎంత తిన్నా కానీ బోరు కొట్టదు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలాగే మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను సొరకాయని ఒక సగానికి కట్ చేసుకున్నానండి. దాన్ని ముందుగా పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలాగ ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్లో ఉన్న సీడ్స్ ఉన్నాయి కదా, ఇంక అవి రిమూవ్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ సొరకాయ ముక్కలను గ్రేట్ చేసుకుందాము. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా నాకు సొరకాయ తురుము అయిందండి. ఇక ఆ మిక్సింగ్ బౌల్లోకి ఈ సొరకాయ తురుము వేసుకుని అలాగే ఒక కప్పు వరకు కూడా నేను జొన్న పిండిని తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు రైస్ ఫ్లోర్ని వేస్తున్నాను, బియ్య పిండిని. అలాగే దీంట్లోకి బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, అలాగే ఆనియన్ ముక్కలు, వీటితో పాటు తురిమేసి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేస్తున్నాను. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని దీంతో పాటు రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా ఇక్కడ నేను నువ్వులను వేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని వేసుకున్న తర్వాత మనం చేత్తోటి చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ముందుగానే వాటర్ వేయకోకుండా ఇప్పుడు మనం సొరకాయ తురుముకున్నాం కదా, సొరకాయలోని వాటర్ ఉంటాయి కదండి, వాటర్ కంటెంట్ ఉంటుంది కదా. సో పిండి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ కలుపుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనిపించినప్పుడు లైట్గా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందామండి. పిండి అనేది ఇలాగ మంచిగా సాఫ్ట్గా ఉండాలండి, మనకు చేతికి అంటుకోకుండా ఇలాగ మనం మిక్స్ చేసుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం తీసుకుందామండి. ఈ పిండిని తీసుకుని ఇలాగ చిన్న బాల్ లాగా చేసుకుని ఇక్కడ నేను పిండిని కొంచెం లైట్గా స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇలాగ వేసుకుని ఇప్పుడు మనం ఇలాగ చేతితోటి నొక్కుకుంటూ మనం రొట్టెని రెడీ చేసుకుందాము. ఇలాగ మనం పల్చగా కొంచెం వెడల్పుగా చేసుకోవాలండి. ఇలాగ మనం పల్చగా చేసుకోవటం వల్ల మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మందంగా ఉంటే మనకు టైం పడుతుందండి ఫ్రై అవ్వటానికి. ఇలాగ అన్నిటినీ కూడా ఇలాగ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలాగ ఆయిల్ మొత్తాన్ని కూడా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ జొన్న రొట్టెను వేసుకుందాము. వేసుకుని లైట్గా ఆయిల్ వేసుకుని మరొకసారి స్ప్రెడ్ చేసుకుని మనం మూత పెట్టేసుకొని ఈ జొన్న రొట్టెను రెడీ చేసుకుందామండి, ఫ్రై చేసుకుందాము. కొంచెంసేపటి తర్వాత మనం మూత తీసుకుని చూసుకున్నామంటే చక్కగా మనకు ఫ్రై అయిపోయిందండి. అలాగే ఇంకో సైడ్కి మనం టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు జొన్న రొట్టె రెడీ అయిపోయిందండి. మనం తక్కువ ఆయిల్ తోటి ఇలాగ మనం బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకుంటున్నాము. అలాగే మిగిలిన రొట్టెలను కూడా అదే విధంగా చేసుకుందాము. చేసుకొని అన్నిటినీ కూడా ఇలాగ చేసుకుని ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మనకు ఎలాంటి చట్నీ కూడా అవసరం ఉండదు. ఇలాగ చేసుకున్నామంటే 1కి 4 తినేస్తామండి, అంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.